నమస్తే, నా పేరు డాక్టర్ అశోక్ వర్ధన్ రెడ్డి. Arogyamasthu YouTube channel ద్వారా నేడు మీ ముందుకు తీసుకొచ్చిన సబ్జెక్టు ఎసిడిటీ తగ్గడానికి. ఎసిడిటీ వల్ల కడుపులో మంట రావడము, తినగానే కడుపు ఉబ్బరం కావడము, చాలా ఎసిడిటీతో చాలా మంది బాధపడుతున్నారు. సమయానికి తినడానికి ఈ వాయుముద్ర వేసుకోండి. ఈ వాయుముద్ర వేసుకొని నేను చెప్పిన ఆహార పదార్థాలు సేవించుకోండి. ఆకు ప్రెషర్ పాయింట్ ఉంటుంది, అరిచేతి భాగంలో ప్రెషర్ చేసుకోండి. కావాల్సినవి ఎసిడిటీ తగ్గడానికి కలబంద గుజ్జు ట్వంటీ గ్రామ్స్ నుంచి థర్టీ గ్రామ్స్ కలబంద ఉంటే ముక్క తీసుకోండి, లేదా అలోవెరా జ్యూస్ బాటిల్ ఉంటుంది, తీసుకొచ్చుకొని వాడుకోండి. పతంజలి స్టోర్లో దొరుకుతుంది. One litre two hundred rupees ఉంటుంది, అది తీసుకొని వాడుకోవచ్చు. జీలకర్ర అర చెంచా, పసుపు అర చెంచా, పటిక బెల్లం ఒక చెంచా. కలబంద గుజ్జు ట్వంటీ టు థర్టీ ఎంఎల్, పసుపు పసుపు అర చెంచా, జీలకర్ర పొడి అర చెంచా, పటిక బెల్లం ఒక చెంచా, పచ్చిపాలు, కాచి చల్లార్చిన పాలు లేదా పచ్చి పాలు అయినా వేసుకోవచ్చు. కాచి చల్లార్చిన పాలు కప్పు, నీళ్లు కప్పు. ఇవన్నీ మిక్సీలో వేసి జ్యూస్ లాగా చేసుకొని రోజు ఎంటీ స్టమక్ తాగాలి. ఓకే, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. కలబంద గుజ్జు ట్వంటీ టు థర్టీ ఎంఎల్, జీలకర్ర పొడి అర చెంచా, పసుపు వచ్చి అర చెంచా, పటిక బెల్లం ఒక చెంచా, కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు, నీళ్ళు ఒక కప్పు. ఇవన్నీ కలిపి మిక్సీలో వేసి జ్యూస్ లాగా చేసుకుని రోజు మార్నింగ్ ఎంటీ స్టమక్ కానీ మీరు కొద్ది రోజులు తాగారంటే మీ యొక్క ఎసిడిటీ అనేది కంప్లీట్గా తగ్గిపోతుంది. ఇలా ఎసిడిటీ ప్రాబ్లం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నారు, మొట్టమొదట మీరు చేయవలసింది ఎంటీ స్టమక్లో టీ కాఫీ తాగే అలవాటు ఉంటే ఫస్ట్ అది బంద్ చేయండి. అది బంద్ చేస్తే మీకు ఫిఫ్టీ పర్సెంట్ ప్రాబ్లం సాల్వ్. మీరు తినాలి, మీకు అలవాటు ఉందంటే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత తాగండి. నేనేం మీరు పూర్తిగా మానేయండి మీ అలవాటు నేనేం చెప్పడం లేదు. అలవాటు ఉంటే మీకు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత తాగండి. కానీ ఎంటీ స్టమక్తో మాత్రం తాగితే కనుక గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది. అన్నం తినేటప్పుడు నీళ్ళు తాగినా కానీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది. ఇవన్నీ అలవాటు చేసుకోండి. టీ తాగినప్పుడు ఎంటీ స్టమక్లో టీ తాగినా, అన్నం తినేటప్పుడు నీళ్ళు తాగినా, అన్నం తిన్న గంట తర్వాత మాత్రమే తీసుకోవాలి. కొద్దిగా తడితే కొద్దిగా మాత్రమే తీసుకోండి. ఇది చేసుకొని మీరు ఎలా ఉన్నది తెలియజేయండి. ప్రతి నెల జూమ్ ఆన్లైన్ క్లాసెస్లో రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు ఒక గంట సేపు కేవలం ఐదు వందల రూపాయల ఫీజుతో ఫిఫ్టీ ట్వంటీ డేస్ క్లాస్ జరుగుతుందండి. దాంట్లో ఆయుర్వేదం, ఆకుప్రెషర్, సుజోక్ థెరపీ, న్యూరోథెరపీ మొదలగు విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కింద మీరు మెసేజ్ చేస్తే మీకు వివరాలు ఇంకా తెలియజేస్తాం. Arogyamasthu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.